8,000 రూపాయల పెట్టుబడితో 1,23,000 ప్రాఫిట్ సాధ్యమా అంటే 100% సాధ్యము. దాన్ని నిరూపించిండు మన కార్తిక్ అని కామారెడ్డి తెలంగాణలో నివసిస్తున్న ఈ వ్యక్తి. ఈ బిజినెస్ స్ట్రాటజీ, అతను చేసిన స్ట్రాటజీ మీరు వీలైతే అందరికీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎస్పెషల్లీ మీ సర్కిల్లో ఎవరన్నా యాదవుల కమ్యూనిటీ ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ బిజినెస్ చాలా మంచిగా సూటబుల్గా ఉంటుంది. సో కార్తిక్ చేసిన స్ట్రాటజీ ఏంటి అంటే, ఏ బిజినెస్ చేయాలో అర్థం కాక బాగా ఆలోచించి ఎర్లీ మార్నింగ్ ఒకరోజు ఒక పాల వ్యాపారి దగ్గర పోయి డైరెక్ట్ డైరీ ఫామ్ లో ఒక 200 లీటర్ల పాలు కొన్నాడు. ఈ 200 లీటర్ల పాలు లీటర్కి 38 రూపాయల చొప్పున 200 లీటర్లు కొన్నాడు. అంటే అక్షరాల 7,600 పెట్టుబడి. 7,600 పెట్టుబడిలో 400 మనం ఒక కార్తిక్కి ఎక్స్ట్రా అమౌంట్ అందులో కలిపినా కూడా టోటల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసేసి 8,000. అయితే ఈ 8,000 పెట్టుబడి పెట్టి కార్తిక్ 200 లీటర్ల పాలు కొన్నాడు. అందులో నుంచి 100 లీటర్లు ఇంటింటికి వెళ్ళి సప్లై అయితే చేసిండు. ఎంతకు చేసిండు? 48 రూపీస్కి చేసిండు. అంటే 100 into 48, 4,800 rupees Karthik ఇందులో నుంచి అమౌంట్ తీసిండు. మిగతా 100 రూపీస్ ఏం చేసిండు అంటే కార్తిక్ దాన్ని నెయ్యి తయారు చేయడం స్టార్ట్ చేసిండు. ఈ నెయ్యి వచ్చేసి 100 కిలోలకు కార్తిక్కి 6 కిలోల నెయ్యి వచ్చింది అనమాట. ఈ 6 కిలోల నెయ్యి 800 రూపాయల చొప్పున అమ్మిండు. 800 రూపాయల చొప్పున అమ్మినప్పుడు 6 కిలోలకు ఇది కూడా 4,800 రూపాయలు అయింది. కార్తిక్కి ఆ రోజు రిటర్న్స్ వచ్చినాయి. దాని తర్వాత ఈ మిగిలిపోయిన ఈ నెయ్యి పై నుంచి ఏదైతే మీగడని సపరేట్ చేసిన తర్వాత స్కిమ్ అయిపోయిన పాలు ఉంటాయో, ఈ స్కిమ్ అయిపోయిన పాలని ఒక టీ షాప్ వాడికి 25 రూపీస్ లీటర్ చొప్పున అమ్మిండు. 100 లీటర్లు. 100 లీటర్లు కాకపోయినా కూడా నేను ఎగ్జాంపుల్ 100 లీటర్లు అంటున్నా, అందులో ఒక లీటర్ తగ్గొచ్చు. ఆ 25 రూపాయలు చొప్పున ఆ టీ షాప్ వ్యక్తికి 100 లీటర్ల పాలు అమ్మిండు. సో ఓవరాల్ గా 100 into 25 ఇక్కడ 2,500. సో మొత్తము అక్కడ పాల వ్యాపారంలో 4,800 అక్కడ రిటర్న్స్ తీసిండు. మళ్ళీ ఇక్కడ నెయ్యిలో 4,800 నెయ్యిలో తీసిండు, ఇక్కడ 2,800 ఇక్కడ తీసిండు. సో ఓవరాల్ గా కార్తిక్ ఆ రోజు మొత్తం తీసింది 12,100 రూపాయలు. అందులో నుండి కార్తిక్ ది పెట్టుబడి పక్కకు పెడితే కార్తిక్ పెట్టుబడి 8,000. ఈ 8,000 మనం పక్కకు తీసి పెడితే ప్రాఫిట్ వచ్చేసి 4,100. ఇది 4,100 ఇంటూ 30 రోజులు వేసుకోండి, అక్షరాల 1,23,000 రూపాయలు. సో ఇట్లాంటి స్ట్రాటజీ బిజినెస్ లో మీరు మంచిగా అర్థం చేసుకొని ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తే డెఫినెట్ గా సక్సెస్ అనేది అవుతారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కార్తిక్ కష్టం తక్కువ పడ్డాడు కానీ స్మార్ట్ వర్క్ ఎక్కువ చేసిండు, అంటే తెలివి ఎక్కువ ఉపయోగించిండు అనమాట. ఇప్పుడు ఆ నెయ్యికి సంబంధించినవి మనకు నెయ్యికి కన్వర్ట్ చేయడం ఎట్లా అంటే, నెయ్యికి సంబంధించిన వీడియో కూడా నేను next how to make a ghee అని చెప్పేసి నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తాను అనమాట. సో ఈ బిజినెస్ స్ట్రాటజీని ప్రతి ఒక్కరికి పంపించండి. డెఫినెట్ గా ఏ బిజినెస్ లో అయినా సక్సెస్ ఉంటుంది, కానీ 1 month 2 months కి మీరు ఫెయిల్యూర్ అని ఫిక్స్ అయిపోయి బిజినెస్ ని ఆపడం కానీ లేదా లేజీగా ఫీల్ అవ్వడం కానీ ఇట్లాంటివి తీసుకోకండి. డెఫినెట్ గా 100%, 100 కాదు 120% ప్రతి బిజినెస్ లో సక్సెస్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ కూడా కావాలి. సో అందరూ ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి, ఎస్పెషల్లీ యాదవ్ కమ్యూనిటీకి షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇట్లాంటి విషయాలు నేను మళ్ళీ ఇంకా చాలా చెప్తూ ఉంటాను. జై హింద్, జై భారత్.